ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ఎన్నికలకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికల క్షేత్రంలోకి సీఎం జగన్ ముహూర్తం ఫిక్స్. ఇంక వివరాలు చూసినట్టయితే సీఎం జగన్ మోహన్ రెడ్డి ఎన్నికల క్షేత్రంలోకి వెళ్లనున్నారు. సంక్రాంతి తర్వాత జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి ప్రజల్లోకి వెళ్లేందుకు ఆయన సిద్ధమయ్యారు. ఉత్తరాంధ్ర నుంచి ఈ పర్యటనను అయితే ప్రారంభించనున్నారు. రోజుకు రెండు జిల్లాల చొప్పున పర్యటించనున్నారు. ఈ పర్యటనలో తమ ప్రభుత్వం ఏం చేసిందనేది, అలాగే వచ్చే ఎన్నికల్లో తాము గెలిస్తే ఏం చేస్తామనే విషయాలను అయితే కనుక వివరించనున్నారు ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకునేలాగా జిల్లాల నాయకులకు ఇప్పటికే సమాచారాన్ని పంపించారు. అటు పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్లాలని సూచించారు. ఇక వచ్చే ఎన్నికలపై ఫోకస్ పెట్టిన C M why not one seventy five అంటున్నారు. ఇందులో భాగంగా చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చారు. అరవై నియోజకవర్గాలకు పైగా కొత్త ఇన్ఛార్జీలను అయితే నియమించారు. అలాగే ఆరు లోక్సభ నియోజకవర్గాలకు సైతం ఎంపీ అభ్యర్థులను ఖరారు చేశారు. మిగిలిన నియోజకవర్గాలపైన కూడా ఆయన దృష్టి పెట్టారు. ఇప్పటికే మూడు లిస్టులను కూడా విడుదల చేశారు. పలువురికి సీట్లు నిరాకరించారు. తాజాగా మరో లిస్టు పైన సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. సంక్రాంతి తర్వాత నాలుగో జాబితాను విడుదల చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే నాలుగో లిస్టులో ఎవరి పేరు ఉంటుందో ఎవరి పేరు ఉండదోనని మిగిలిన ఎమ్మెల్యేల్లో అయితే ఆందోళన మొదలైంది. ఏం జరుగుతుందో చూడాలని అయితే చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే సంక్రాంతి అంటే ఈ నెల ఇరవై ఐదు నుంచి అయితే కనుక సీఎం జగన్ అయితే ఇంకా అన్ని జిల్లాల్లోకి కూడా పర్యటనకైతే స్టార్ట్ చేయబోతున్నారు.